ఎస్ ఫ్రెండ్స్, ఇంతకుముందు చూడండి, ఇప్పుడిప్పుడే ఫోకస్ స్టార్ట్ అవుతుంది. చంద్రుడి పైన కాంతి కొద్ది కొద్దిగా వస్తున్నట్టు అనిపిస్తుంది మనకి. రోజు తెల్లగా అందంగా కనబడే చంద్రుడు కొద్ది కొద్దిగా ఎర్రగా కనబడ మొదలవుతుంది. నిజంగా ఇలాంటి దృశ్యాలు మనం ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రోజు మనం చందమామను చాలాసార్లు చూసే ఉంటాం, కానీ ఎప్పుడు కూడా ఇలా ఇప్పుడు కనబడుతున్నలాగా మనం ఇంతకుముందు ఎప్పుడు చూసి ఉండము. నాకైతే ఈ ఫీలింగ్ ఒక నెక్స్ట్ లెవెల్లో అనిపిస్తుంది. ఇది ఒక వింత, ఒక అద్భుతం లాగానే అనిపిస్తుంది నాకైతే.
కనీసం ఇంతకుముందు నేను కట్ చేశాను, ఒక 20 నిమిషాల గ్యాప్ ఉంది. ఆ 20 నిమిషాల గ్యాప్లో అసలు కనబడడం కాదు కదా, ఆకాశం మొత్తం చిమ్మ చీకటితో నిండిపోయింది ఫ్రెండ్స్. చంద్రుడు కనబడడం కాదు, ఎక్కడున్నాడు అన్న విషయమే అర్థం కాకుండా పోయింది. కానీ ఇప్పుడు కాసింత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కనబడుతున్నాడు. అయితే మన సూర్యుడికి చంద్రుడికి మధ్యలో భూమి వస్తుంది కదా, ఆ టైంలో పూర్తి చీకటి అలుముకుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా భూమి సూర్యుడి మధ్యలో నుంచి కొద్ది కొద్దిగా జరుగుతున్నట్టు అనిపిస్తుంది. సో కాబట్టి ఇప్పుడు చంద్రుడి పైన కాంతి పడడం వల్ల చంద్రుడు కొద్ది కొద్దిగా తన రూపాన్ని మళ్ళీ కనబడుతుంది అనిపిస్తుంది. చూడండి, కింద నుంచి ఫోకస్ లైటింగ్ వచ్చేసి పైకి వస్తున్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎస్, కొద్దిగా జూమ్ చేద్దాం, మరి కొద్ది కొద్ది కొద్దిగా జూమ్ చేస్తూ వెళ్దాం. బ్లర్ అవుతుందా లేదా ఏమో అని. ఎస్, ఇప్పుడు మళ్ళీ ఓకే, గమనిస్తున్నారు కదా ఫ్రెండ్స్, కింద నుంచి వెలుతురు పై వైపు వెళ్తున్నట్టు అనిపిస్తుంది. Yes friends, Yes friends, blood moon అని ఎందుకంటారో ఇప్పుడు అర్థమైంది ఫ్రెండ్స్. చూడండి, రోజు ఎప్పుడు తెల్లగా అందంగా కనబడే చంద్రుడు వచ్చేసి ఈరోజు మనకు ఎర్రగా కనిపిస్తున్నాడు. మరి పూర్తి ఎర్రగా కాకపోయినా ఒక లేత ఆరెంజ్ కలర్లో కనిపిస్తున్నాడు, లైట్ ఆరెంజ్. ఎస్, మీరే గమనిస్తున్నారు కదా ఫ్రెండ్స్. చూడండి, నేను కెమెరా కదిలించడానికి కారణం ఏంటంటే మన భూమి భ్రమణ శక్తి అన్నది ఎలా ఎలా తిరుగుతున్నదంటే, స్టార్టింగ్లో నేను పెట్టినప్పుడు వచ్చేసి కెమెరా యాంగిల్ ఒక 60 డిగ్రీస్ ఉంటుండే, ఇప్పుడు వచ్చేసి కంప్లీట్ 90 డిగ్రీస్కి మార్చాను. అంటే 60 అంటే 30 డిగ్రీస్ కోణంలోకి ఇప్పుడు కెమెరాను మార్చవలసి వచ్చింది. అంటే భూమి చంద్రుడికి అంత వేగంగా తిరుగుతూ ఈ గ్రహణం ఏర్పడుతుంది.